ఈరోజు బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ మద్దతుగా బాన్సువాడ మండలం సంగోజిపేట్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలను కలిసి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని శ్రీనివాస గార్గే ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు నరేంద్ర మోదీ పేద ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను, పథకాలను తీసుకురావడం జరిగిందని అన్నారు. ఆయుష్మాన్ భారత్తో 10 లక్షల వరకు ఉచిత వైద్యం, ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ, ఉపాధి హామీ కూలీలకు 300 రూపాయలు కూలీ, ప్రతి వ్యక్తికి నెలకు 6 కేజీల బియ్యం పంపిణీ, అయోధ్య రామాలయ నిర్మాణం, ఓసీలకు పేదలకు 10% రిజర్వేషన్, ప్రతి పంటకు వరికి మద్దతు ధర పెంచడం, రైతులకు 6,000 రూపాయల పెట్టుబడి సహాయం, గ్రామాల్లో సిసి రోడ్లు, డ్రైనేజీలు, బాత్రూంలు, వీధి దీపాలు లాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు. భారతదేశం మునుముందు కూడా శరవేగంగా అభివృద్ధి చెందాలంటే దేశంలో ప్రధానిగా నరేంద్ర మోదీ గారినే మూడవసారి కూడా ఎన్నుకోవాలని కోరారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు కోనాపూర్ సాయిబాబా, ఎక్సైన్ ఎంపీటీసీ దావుగారి డాకయ్య, నాయకులు ముత్యాల సాయిబాబా, నాగరాజు, సంజీవరావు, చీకట్ల రాజు, రాజాసింగ్, నాంపల్లి శ్యామ్, రమేష్, వినోద్, విశాల్లు పాల్గొన్నారు.